హలో అండి, welcome to Saritha world. గోదావరిలో స్పెషల్ paalamunjalu నేనైతే ఎప్పుడూ టేస్ట్ చేయలేదండి, వినడమే కానీ. అయితే ఓసారి టేస్ట్ చేద్దాం చేద్దాం ఎలా ఉంటాయో చూద్దామని చెప్పి చేశాను. చాలా బాగా వచ్చాయి. చూడ్డానికి ఎలా ఉన్నాయో తినడానికి కూడా టేస్ట్ అనేది నిజంగా అంత బాగున్నాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అండ్ చాలా మంచి స్వీట్ రెసిపీ ఇది. ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం అని చెప్పి ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి కానీ గిన్నె కానీ పెట్టుకుని దీంట్లో నేను ఒక కప్పు ఎండు కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి తురుమైనా సరే ఈ ప్లేస్లో వేసుకోండి. అసలు పచ్చి కొబ్బరితోనే చేస్తారు, నేను ఎండు కొబ్బరితో చేస్తున్నాను. అలాగే దీంట్లోకి ముప్పావు కప్పు బెల్లం తురుము వేసుకోండి. కొంచెం స్వీట్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఒక కప్పు బెల్లం తురుము వేసుకుని, పచ్చి కొబ్బరి అయితేనేమో అరకప్పు వేసుకోండి, సరిపోతుంది. వేసుకుని కొద్దిసేపు ఫ్రై చేసిన తర్వాత దీంట్లోకి టీ గ్లాస్లో సగం వాటర్ వేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి అయితేనేమో, పచ్చి కొబ్బరి తురుము అయితేనేమో వాటర్ వేయాల్సిన అవసరం లేదు, మనకి కొబ్బరిలో నుంచే వాటర్ వస్తాయి కాబట్టి. ఇదంతా కలుపుతూ ఉండగానే మనకి ఇలా దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడినప్పుడు ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి, మంచి ఫ్లేవర్ కోసం అని చెప్పి. వేసుకున్న తర్వాత ఇదంతా కలిసేటట్టు కలుపుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మనకి ఇది అడు అంటుకోవడం అనేది స్టార్ట్ అవుతుంది. అలాగే మనకి ఇది కొంచెం ఉండలాగా పట్టుకుంటే రెడీ అవుతుంది. ఈ టైంలో ఈ గిన్నె తీసి పక్కన పెట్టి ఇది చల్లార్చుకోవాలి. అదే స్టవ్ పైన ఇంకా వెడల్పుగా ఉన్న ఇంకో గిన్నె పెట్టుకుని రెండు కప్పుల పాలు అనేవి వేసుకోండి. పాలు రెండు కప్పులు వేసుకున్న తర్వాత ఈ పాలను అనేది మరిగించుకోవాలి. అంటే ఒక పొంగు వచ్చే వరకు మరిగితే సరిపోతుంది, మనకి ఎక్కువ టైం పట్టదు. జస్ట్ ఇలా మనకి మరగడం స్టార్ట్ అయినప్పుడు ఒకసారి ఇదంతా కలిసేటట్టు కలుపుకుని దీంట్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటారు, బొంబాయి రవ్వ అంటారు కదా, అది వేసుకోవాలి. ఇది మనం డైరెక్ట్ పచ్చిదే వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా అంత బాగా కలుపుకుని ఇలా కొంచెం దగ్గరికి వచ్చినప్పుడు ఒక అర టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ సాల్ట్ వేసిన తర్వాత అంత కలిసేటట్టు కలిపి ఇలా కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకోండి. ముందుగా మనం రెడీ చేసుకున్న కొబ్బరి మిశ్రమం అనేది ఈ లోపు మనకి చల్లారిపోతుంది. దీన్ని కొంచెం ఇలా నిమ్మకాయ సైజులో బాల్స్ అనేవి చేసుకోవాలి. ఈ కొబ్బరి పూర్ణం ప్లేస్లో మీరు కావాలంటే పచ్చి కొబ్బరి పూర్ణం లేదంటే పెసరపప్పుతో చేసిన పూర్ణం పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. అలాగే అన్నిటిని ఇలా చేసిన తర్వాత నాకు ఐదు అయ్యాయి. వీటిని పక్కన పెట్టి నెక్స్ట్ వచ్చి మళ్ళీ మనం ఉప్మా రవ్వతో చేసిన దాన్ని కూడా చేతికి కొంచెం నూనె కానీ నెయ్యి కానీ రాసుకుని దీన్ని కూడా ఒక ఐదు బాల్స్ అనేవి చేసుకుని ఇలా రౌండ్గా తర్వాత వీటిని ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్ పైన కొంచెం నూనె కానీ నెయ్యి కానీ రాసుకుని దానిపైన కొంచెం చూపించే విధంగా కొంచెం మందంగా ఇలాగ నొక్కి దీంట్లోకి మనం రెడీ చేసుకున్న కొబ్బరి పూర్ణం అనేది పెట్టుకుని చుట్టూ కూడా ఇలా క్లోజ్ చేసుకోవాలి చూపించే విధంగా.
చుట్టూ క్లోజ్ చేసిన తర్వాత చేత్తో కొంచెం ఇలా ఈవెన్గా రౌండ్గా అంటే మనకి ఇలాగా రౌండ్గా అయిపోతాయి. అన్నిటినీ కూడా ఇలాగే రౌండ్గా చేసుకుని వీటిని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ మీడియం ఫ్లేమ్లో స్టవ్ని పెట్టుకుని వీటిలోకి మనం రెడీ చేసుకున్న ఈ పాల ముంజల్ని వేసుకోవాలి. వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వెంటనే కదిలించకుండా కొద్దిసేపు ఉన్న తర్వాత వీటిని కొంచెం ఇలా కదిలిస్తూ చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు కొంచెం కడాయి పెద్దగా కొంచెం లోతుగా ఉంటేనేమో నూనె ఇవి మునిగే వరకు ఉంటే పర్లేదు, ఒకవేళ మునగకపోతే వాటిని కొంచెం కదిలిస్తూ అంతటా ఒకే కలర్ వచ్చేలాగా ఇలా ఫ్రై చేసుకుని తీసి మిగతా అన్నిటినీ కూడా ఇలాగే చేసుకుని వీటిని తీసి చల్లగా అయిన తర్వాత సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటాయి. ఇవి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఐదారు రోజులు నిల్వ కూడా ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతాయి కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి.